రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, సర్వకృపానిధి, సర్వాంతర్యామి, సర్వ సృష్టిని నీ నోటి మాటతో సృజించిన గొప్ప దేవ, నీకే వేలాది స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతుడా, ఉదయకాలం నుంచి ఈ రాత్రి ఈ క్షణం వరకు మమ్మల్ని క్షేమంగా కాచి కాపాడి తండ్రి, ఎలాంటి అపాయాలు, ఆటంకాలు, కీడులు, యాక్సిడెంట్లు ప్రభా ఎలాంటివి రాకుండా మాకు తోడై క్షేమంగా మమ్మల్ని నడిపించి ఉన్నారు తండ్రి. స్తోత్రాలు దేవా. నీ కృపచేత దినదినము మమ్మల్ని నడిపిస్తూ సంరక్షిస్తూ పోషిస్తున్నందుకు వేలాది స్తుతి స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, దానియేలు గ్రంథం 3వ అధ్యాయము 17వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండంలో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు. అవును తండ్రి, మేము ఎలాంటి పరిస్థితులలోనున్నా తండ్రి మమ్మల్ని రక్షించే గొప్ప దేవుడవు తండ్రి. ఆ రోజు దేవా అగ్నిలో షద్రక్ మేషక్ అబేద్నెగోలు తండ్రి ఉండగా మీరు రక్షించిన గొప్ప దేవుడవు తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, ఎలాంటి పరిస్థితులను నుండైనను మమ్మల్ని రక్షించగలిగిన గొప్ప దేవుడవు దేవా. మీకు అసాధ్యమైనదంటూ ఏదీ లేదు, సమస్తమును సాధ్యమే తండ్రి. దేవా, వారు ఆ రోజు అగ్నిలో ఉండగా ఎలాంటి తండ్రి వారి వస్త్రపు చెంగు కూడా కాలలేదు, వారికి ఎలాంటి అపాయము కూడా కలగకుండా మీరు క్షేమంగా కాచి కాపాడి ఉన్నారు తండ్రి. దేవా, మేము విశ్వసిస్తున్నాం తండ్రి, మమ్మల్ని కూడా ప్రతి విషయంలో సంరక్షిస్తూ ఎలాంటి అపాయాలు కీడులు మాకు రాకుండా తండ్రి, అగ్ని లాంటి పరీక్షలు మాకు ముందు ఎదురైనను వాటి నుండి ప్రభా మమ్మల్ని సంరక్షిస్తూ నడిపిస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో మీకు తెలుసు తండ్రి. దేవా, అనారోగ్యంతో ఉన్నట్లయితే ముట్టి బాగు చేయండి, స్వస్థపరచండి తండ్రి. దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అది ఎలాంటి అనారోగ్యమైనను తండ్రి, అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు వారిలో ఉన్న ప్రతి అనారోగ్యాన్ని తొలగించి నీ నామంలో స్వస్థపరచబడును గాక అని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆర్థిక ఇబ్బందులు, అప్పుల్లో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి, సహాయం అందించండి తండ్రి. మీ మహిమ ఐశ్వర్యం నుంచి సహాయం అందించమని ప్రార్థించుచున్నాను తండ్రి. దేవా, రక్షణ మారు మనసు లేని ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి, రక్షణ మారు మనసును దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. గర్భఫలం లేని ప్రతి బిడ్డను మీరు దర్శించండి తండ్రి.
వారిలో ఉన్న లోపాలను తొలగించి సరిచేసి చక్కటి బహుమానాలను మీ నామంలో దయచేయబడును గాక అని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా నీకే స్తోత్రాలు తండ్రి. యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి తండ్రి. దేవా నీకే వందనాలు చెల్లిస్తున్న నిరుద్యోగులను జ్ఞాపకం చేసుకుని ఆశతో చదువుతుండగా ప్రభా మీరు చక్కటి జాబును అనుగ్రహించమని ప్రార్థించుచున్నాను తండ్రి. దేవా నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. యేసయ్య కుటుంబాల మధ్య గొడవలతో, భార్య భర్తల మధ్య గొడవలతో, కలహాలతో కోర్టు దాకా వెళ్ళిన ప్రతి ఒక్క కేసును కొట్టివేసి తండ్రి వారు ప్రేమ, సఖ్యత, సమాధానము కలిగి జీవించుటకు మీరు కృప చూపించి సహాయము దయచేయండి. ఈరోజు తండ్రి పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి మీరు తోడై నూతన ఆశీర్వాదాల చేత ప్రభా మీరు దీవించి ఆశీర్వదించమని, తోడై నడిపించమని ప్రార్థించుచు తండ్రి మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రజలకు క్షేమకరమైన పరిపాలన అందించటకు మీరు కృప చూపించి సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నైట్ ప్రయాణాలలో, డ్యూటీలలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని తండ్రి తోడై నడిపించండి. పడుకొంచుండగా మాకును తోడై ఉండండి తండ్రి. అలసిన దేహాలకు ప్రభా చక్కటి ప్రశాంతమైన నిద్రను దయచేసి తండ్రి మాకు తోడై రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామములో మమ్మల్ని అందరినీ నీ కృప కలిగిన, ప్రేమ కలిగిన, దయ కలిగిన హస్తములకు సమర్పించుకొనుచు వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.